అబ్బబ్బబ్బబ్బా, ఏం జనాలు ఏం జనాలమ్మా! బస్సులు రైలు బండ్లే కాదు, గాలి మోటార్ల కూడా మొస్సమరకుండా నిండిపోతున్నాయి జనాలతోటి. పట్నాలన్నీ పల్లెటూళ్ళతో వట్టుడుతోటి రోడ్లన్నీ సందు లేకుండా నిండిపోయి ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. పుట్టలల్లకెళ్ళి షీమల్ లైన్లు కట్టినట్టే ఇండ్లకేంటి ఊర్లతో వట్టిరు పబ్లిక్ అంతా.
అటు ఆంధ్రాకు పోయే తొవ్వలు, ఇటు తెలంగాణ తొవ్వలన్నీ నిండిపోయినాయి కదా పోయే కార్లు బస్సులతోటి రోడ్లని. టోల్ గేట్ల కాడ కిలోమీటర్ల కొద్ది లైన్లు కడుతున్నాయి బండ్లన్నీ. ఇక బస్టాండ్ల జనాలే, బస్సుల జనాలే. కూసునే సీట్లు కాదు కదా, కాలు పెట్ట సందుంటే అంతొట్టు. ఇట్లా పెట్టి పండుగకు ఊరికి పోవాల్సిందే అని పట్టుబట్టి ఫుడ్ బోర్డింగ్ చేసుకుంటూ పోతున్నారు కొందరైతే. పండుగ స్పెషల్ బస్సులు పెట్టినామని చెప్తున్నారు రెండు రాష్ట్రాల ఆర్టీసీలు. కానీ ఏది పెడితే గిట్టనే ఉంటుందా, ఎప్పుడింతే అని ముక్కులు ఇరుస్తున్నారు బస్సులు దొరకక నారాజైతున్న వాళ్ళంతా. పండుగ స్పెషల్ బస్సులు ఏమో కానీ పండుగ స్పెషల్ టికెట్ల రేట్లు అయితే బరాబరే గుంజుతున్నారట. ఇక రైల్వే స్టేషన్లు ఏమన్నా తక్కువనా, ఉష్కే ఉత్తరాలనంత మంది ప్రయాణికులతోటి నిండిపోతున్నాయి. ఒక్క బండి వస్తే మూడు బండ్ల జనాలు ఎక్కిపోతున్నారు. టికెట్ తీసుకునేటోళ్ళు ఎవరో, తీసుకున్నారా లేదా అని చూసేటోళ్ళు ఎవరో, ఎక్కిందే లెక్క పోవుడే పక్కా అని పోతున్నారు. ఇక ప్రైవేట్ బస్సులో అయితే దొరికిందే మోక అన్నట్టు దండుకుంటున్నారట ఛార్జీలను. బస్సులు రైళ్లనే కాదు, గాలి మోటార్లకు కూడా మస్తు డిమాండ్ నడుస్తుంది. మామూలు రోజులలో 5-6 వేలుండే హైదరాబాద్ వైజాగ్ పోయే గాలి మోటార్ టికెట్ రేటును మూడింతలు పెంచి 17-18 వేలకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారట. ఇక మరి గాలి వచ్చినప్పుడే తూర్పారా పట్టాలి, పండుగ వచ్చినప్పుడే ప్రయాణికులు తాన పైసలు దండుకోవాలన్న సూత్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు వాళ్ళు కూడా. ఎంతనగాని పోయింది లెక్క అన్నట్టు పోతున్నారట పోయేటోళ్ళు కూడా. పండుగ ఏమో కానీ ప్రయాణం కట్టుడే పెద్ద సాహసం చేసినంత పని అవుతుంది పోయేటోళ్లకు.